Hi friends, welcome back to my channel Gantala Vari home. ఈ వినాయక చవితి సందర్భంగా నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. మన బొజ్జ వినాయకుడికి పెళ్ళి ఎలా జరిగిందనే విషయం నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. వినాయకుడికి ఏనుగు తలకాయ ఉందని చెప్పి ఏ అమ్మాయి కూడా పెళ్లి చేసుకోవడానికి ముందుకు రాలేదు. అందరు దేవుళ్లకు భార్యలు ఉంటారు, కానీ వినాయకుడికి ఒక్క భార్య కూడా లేదని చెప్పి వినాయకుడికి చాలా కోపం వస్తుంది. దీంతో వేరే దేవుళ్ళ పెళ్ళిళ్ళు కూడా జరగకుండా ఆపాలని చెప్పి ఎలుకలతో కలిసి పెళ్ళిళ్లను ఆపేస్తూ ఉంటాడు. వినాయకుడి వాహనం ఎలుక కాబట్టి ఎలుకలు వినాయకుడికి ఈ విషయంలో సహాయం చేస్తాయి. మన వినాయకుడు ఎంతో బలవంతుడు కాబట్టి ఆయన చేసే ఆగడాలను తట్టుకోలేక ఆయన్నేమీ చెయ్యలేక ఒకరోజు తన తండ్రి అయిన శివుడి దగ్గరికి వెళ్తారు. శివుడికి జరిగిన విషయమంతా చెప్తారు. కానీ శివుడు ఈ విషయంలో ఏమీ చేయలేడు. అప్పుడు వెంటనే పార్వతీదేవి దేవుళ్ళతోటి ఇలా చెప్తుంది, మీరు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పండి, అక్కడ మీకు పరిష్కారం దొరుకుతుందని చెప్తుంది. తర్వాత దేవుళ్ళంతా కలిసి బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి జరిగిన విషయమంతా చెప్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆలోచించి ఈ సమస్యకి ఏదైనా ఒక పరిష్కారం చూపించాలి అని అప్పుడు బ్రహ్మదేవుడు రిద్ధి సిద్ధి అనే అందమైన అమ్మాయిల్ని పుట్టిస్తాడు. వాళ్ళని దేవుళ్ళంతా కలిసి వినాయకుడికిచ్చి వివాహం జరిపిస్తారు. కొంతకాలం తరువాత సిద్ధికి రిద్ధికి శుభ లాభ అనే ఇద్దరు కుమారులు పుడతారు. అదేవిధంగా మన వినాయకుడికి ఒక సంతోషి మా అనే కుమార్తె కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మన గణనాథుని యొక్క వివాహం ఈ విధంగా జరిగిందని శివపురాణంలో చెప్పబడింది. మనకి రిద్ధి అంటే ప్రేరణ, సిద్ధి అంటే మంచి బుద్ధి, శుభం మనం చేసే పనిలో శుభం జరగాలని, మనం చేసే వృత్తి వ్యాపార ఉద్యోగాలలో లాభం ఉండాలని, మనకు సంతోషం ఉండాలి అని మనము మన గణనాథునికి మొట్టమొదటిగా పూజలు చేసుకోవాలి. సిద్ధి, రిద్ధి, శుభము, లాభము, సంతోషము. సో ఇవన్నీ మనిషికి కావాల్సినవి కదా ఫ్రెండ్స్. ఇవన్నిటికీ మూల విరాట్ మన వినాయకుడు. సో మొట్టమొదటిగా మనం అందుకనే వినాయకుడికి పూజ చేయాలి. మన వినాయకుడికి సిద్ధి రిద్ధి అనే ఇద్దరు అందమైన భార్యలు, శుభ లాభ అనే ఇద్దరు కుమారులు, సంతోషిమా అనే ఒక అందమైన కుమార్తె కూడా ఉంది ఫ్రెండ్స్. వినాయక చవితి రోజు పూజ అయిపోయిన తరువాత మనము పూజ చేసినటువంటి అక్షింతలని మన శిరస్సు పైన వేసుకోవాలి. మన పిల్లలకు కూడా వేయాలి, లేదంటే నీలాప నిందల పాలవుతామన్నమాట ఆ సంవత్సరం అంతా కూడా. ఈ విషయం గమనించండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు వన్స్ అగైన్. బాయ్. ఈ వీడియో గినక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్. జై బోలో గణేష్ మహారాజ్కి జై అని కామెంట్ పెట్టండి. ఇది మా ప్రగతి ప్రైడ్లో పూజించబడుతున్న వినాయకుడు. సో ఫ్రెండ్స్, మా పాప దండం పెడుతుంది వినాయకుడికి, చూడండి.